నళిని అయితే ఇంట్లో దేవుడికి దీపం పెట్టుకుంటూ తనైతే పూజ చేసుకుంటూ ఉంటుంది. అలా నళిని దేవుడికి దండం పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి కైలా అయితే బాబీని తీసుకుని వస్తుంది. ఇక అమ్మ అమ్మగారికి కనిపించకుండా ఉండాలని వాళ్ళైతే సోఫా దగ్గర దాక్కుంటారు. ఇక వాళ్ళైతే అక్కడ దాక్కొని అమ్మగారికి కనిపించకూడదని అనుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న బాబీ అయితే ఎవరో ఏంటో చూసారంటే ఇప్పుడు మన ఇద్దరి పని అయిపోయింది అని చెప్పి వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. ఇక నళిని అయితే ఎవరో వచ్చినట్లుగా ఉన్నారని చెప్పి వెనక్కి తిరిగి చూస్తుంది. చూసేసరికి అక్కడ ఎవరు ఉండకపోయేసరికి మళ్ళీ తన పూజ అయితే తాను అలా చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కైలా అయితే ఒరే డాషు అదిగోరా ఆవిడే అమ్మగారు, చాలా మంచివారురా, నాకు ఇక్కడ ఉండడానికి ప్లేస్ ఇచ్చారురా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే బాబీ అయితే ఎవరా అమ్మగారు అని చెప్పి ఇలా పైకి లేచి చూస్తూ ఉంటాడు. ఇక నళిని వెనక నుండి ఉండటంతో బాబీ ఎవరో కనిపెట్టలేక తనైతే ఏం ఆహో సరేనే సరేలే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న కైలా అయితే పదరా డాషు మనం ఇద్దరం ఇప్పుడు మన రూమ్కి వెళ్ళిపోదామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే సరే కైలా పద స్లోగా వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గోడ మీద అయితే రోషిణి ఫోటో ఉంటుంది. ఇక అది గమనించక బాబీ అయితే కైలాతో పాటు కైలా వెనకే అలా వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న నళిని అది గమనించక తన పూజని తానైతే చేసుకుంటూ ఉంటుంది. ఇక బాబీని బాబీ అయితే కైలాతో పాటు కైలా వెనకే వెళ్ళి ఆ రూమ్కి అయితే వెళ్ళిపోతాడు. ఇంతలో వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ కూర్చొని ఇలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక బాబీ అయితే వాళ్ళ అమ్మ ఫోటో చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మ నువ్వు ఎక్కడ ఉన్నావమ్మా, నువ్వు ఎక్కడ ఉన్నా సరే నాకు ఎప్పుడు కనిపిస్తావమ్మా అని చెప్పి బాబీ అయితే అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో నళిని అయితే కైలా దగ్గరకు వస్తుంది. కైలా దగ్గరకు వచ్చి కైలా కైలా అంటూ డోర్ కొడుతుంది. అది విని అక్కడ ఉన్న బాబీ అలాగే కైలా వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇప్పుడు అమ్మగారు ఇక్కడికి వచ్చారు, ఏం చేయాలని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న నళిని మాత్రం కైలా డోర్ తీ కైలా అని చెప్పి డోర్ని కొడుతూ ఉంటుంది. అయినా సరే కైలా అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక కైలా ఎంతకీ డోర్ తీయకపోవటంతో అక్కడ ఉన్న నళిని అయితే ఒక్కసారిగా అనుమానం పడుతూ ఉంటుంది. ఇక బాబీని ఎక్కడైనా దాచాలి, ఒరే నువ్వు అల్లక్కడ దాక్కోరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కైలా అయితే వెళ్ళి డోర్ తీస్తుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.